టీపీసీసీ ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంతకృష్ణకు ఘన సన్మానం. కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి కృతజ్ఞతలు తెలియజేసిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తోపాజీ అనంతకృష్ణ. టీపీసీసీ ప్రధాన కార్యదర్శిగా నియామకమైన తోపాజీ అనంతకృష్ణను సంగారెడ్డి పట్టణ కేంద్రం స్థానిక ఐబీ నందు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా సన్మానించారు. శాలువా పూలమాలలతో అనంతకిషన్ పై తమకు ఉన్న అభిమానాన్ని నాయకులు చాటుకున్నారు. కాంగ్రెస్ పార్టీలో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా అనంతకృష్ణ మాట్లాడుతూ తనపై నమ్మకంతో టీపీసీసీ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు అప్పగించినందుకు సీఎం రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రి దామోదర రాజనరసింహ, T P C C working president Jaggareddy, T G I I C chairperson Nirmala జగ్గారెడ్డిలకు కృతజ్ఞతలు తెలిపారు. పార్టీ పదవుల్లో కాంగ్రెస్ పార్టీ సమన్యాయం పాటించి అన్ని వర్గాలకు న్యాయం చేసిందని అన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో జిల్లాలో అత్యధిక స్థానాల్లో కాంగ్రెస్ విజయానికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, మాజీ కౌన్సిలర్లు, పెద్ద ఎత్తున నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సోనియా గాంధీ నాయకత్వం వర్ధిల్లాలి, రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, మల్లికార్జున ఖార్గే గారి నాయకత్వం వర్ధిల్లాలి, అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, అలాగే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వం వర్ధిల్లాలి, మరియు దామోదర్ రాజనరసింహ నాయకత్వం వర్ధిల్లాలి, జగ్గారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, నిర్మలా జగ్గారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. మరి ఈరోజు సంగారెడ్డి హెడ్ క్వార్టర్లో తోపాజీ అనంతకృష్ణ గుప్తా నేను నా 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 సర్వీస్లో మరి గతంలో ఉమ్మడి మెదక్ జిల్లాలో గ్రంథాలయ సంస్థ చైర్మన్గా పీరియడ్లో రెండు వేల పది సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి రోశయ్య గారి చేతుల మీదుగా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఉమ్మడి మెదక్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను తీసుకోవడం జరిగింది. మా వైశ్య జాతికే ఎంతో గొప్ప గొప్ప కారణం అది. మరి ఈరోజు ఈరోజు మళ్ళీ ప్రభుత్వంలో పార్టీ సర్వీ పార్టీ సేవ అందించడానికి నా సర్వీసు నా సర్వీసు యొక్క నా సర్వీసు యొక్క నా సర్వీసు అందరికీ చేరాలని చెప్పి ఇందులో ఇందులో మా నాయకుడు జగ్గారెడ్డి వాళ్ళ కృషి వల్ల, మా నాయకురాలు నిర్మలా జగ్గారెడ్డి వాళ్ళ కృషి వల్ల, మరి రేవంత్ రెడ్డి గారు కానీ, పీసీసీ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గారు కానీ, దామోదర్ రాజనరసింహ గారి జిల్లా మంత్రి, వీళ్ళందరి కృషి వల్ల ఈరోజు నాకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పోస్ట్ ఇచ్చినందుకు సర్వదా రుణపడి ఉంటానని చెప్పి ఈ ఈ పదవి ఇచ్చినందుకు, పదవికే కాదు ఈరోజు పార్టీకి కూడా ఎంతో కష్టపడి పనిచేసి రాబోయే సంస్థాగత ఎన్నికలలో, లోకల్ బాడీ ఎలక్షన్లలో పార్టీ ఘన విజయానికి నా సాయశక్తుల ప్రయత్నం చేసి గెలిపిస్తానని చెప్పి సభాముఖంగా, ప్రజల ముఖంగా, మీ ముఖంగా మీ ముందు కోరుతున్నాను. ఎల్లప్పుడూ రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ నాయకత్వంలో, మా నాయకుడు జగ్గారెడ్డి గారి నాయకత్వంలో నేను పనిచేస్తానని చెప్పి మీకు మీ అందరితో కోరుతున్నాను.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.